హలో పేరెంట్స్, సో నేను ఇప్పుడు ఇచ్చే ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ యొక్క పిల్లల యొక్క ఇన్ఫర్మేషన్ అంటే స్కూల్లో అటెండెన్స్ కావచ్చు, సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ కావచ్చు, గ్రాఫ్ కావచ్చు, వాళ్ళ యొక్క ఇంప్లిమెంటేషన్ ఎలా ఉందో చూసుకోవాలన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ని మీరు ఫాలో చేసి సో మీరు చూసుకోగలుగుతారనమాట. సో ప్రతి ఒక్క పేరెంట్ కూడా నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ని ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సో ఆ ప్రాసెస్ ఏదో చూసేద్దామా? యా, ప్రతి ఒక్కరూ ఫస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లో సెర్చ్ అప్లికేషన్లో లీప్ యాప్ మీ కన్నా మీరు టైప్ చేసినారంటే చూడండి, ఎల్ఈఏపి లీప్ యాప్ టచ్ చేసినారంటే సో ఈ యొక్క అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ బటన్ని ప్రెస్ చేయండి. ఓపెన్ బటన్ని ప్రెస్ చేసిన తర్వాత సో ఈ స్టెప్లో ఇక్కడ చూసినారంటే స్టూడెంట్, సో స్టూడెంట్ అనే అప్లికేషన్ని టచ్ చేయండి. ఇక్కడ చూడండి, అపార్ ఐడి, పెన్ ఐడి అడుగుతుంది. మీ యొక్క క్లాస్ టీచర్స్ని మీరు అడిగినారంటే వాళ్ళు అపార్ ఐడి మీకు ఇస్తారనమాట. సో స్కూల్లో అది అవైలబుల్గా ఉంటుంది. సో అపార్ ఐడి దగ్గర మీ యొక్క చైల్డ్ యొక్క అపార్ ఐడిని అండ్ దాని తర్వాత వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఈ రెండు మీరు ఇక్కడ మీరు ఎంటర్ చేసి క్యాప్చర్ ఇక్కడ నెంబర్ని మీరు ఎంటర్ చేసి లాగిన్ బటన్ మీరు టచ్ చేసినారంటే సో మీ చైల్డ్ యొక్క డేటా మీకు ఓపెన్ అవుతుంది. సో చూద్దాం. సో పన్నెండు డిజిట్ల పెన్ ఐడిని మీరు ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి సో మీరు లాగిన్ బటన్ టచ్ చేసి చూడండి. సో చైల్డ్ యొక్క డేటా మీకు ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసినారంటే స్టూడెంట్ ప్రొఫైల్ అని ఉంది ఫస్ట్ ఆప్షన్. స్టూడెంట్ ప్రొఫైల్ కనుక మీరు టచ్ చేసినారంటే స్టూడెంట్ యొక్క ప్రొఫైల్ మొత్తం మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో దీంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే మీరు ఏం చేయొచ్చంటే స్కూల్కి వచ్చి ఇన్ఫార్మ్ చేసి కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. Okay, so teacher name teacher name కూడా మనకు ఇక్కడ షో అయిపోతుంది అనమాట. సో దాని తర్వాత వ్యూ అటెండెన్స్, వ్యూ అటెండెన్స్ కానీ మీరు టచ్ చేస్తారంటే చూడండి, మంత్ వైజ్ ఆబ్సెంటేజ్ ఎంత, సో ప్రజెంట్ ఎంత, ఎన్ని డేస్ ప్రజెంట్ అయినారు, అకాడమిక్, సో మనకు మొత్తం ఇక్కడ షో అయిపోతుంది. డేస్ ప్రజెంట్ కావచ్చు, డేస్ ఆబ్సెంటేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా. ఓకే, సో అదేవిధంగా వ్యూ మార్క్స్, వ్యూ మార్క్స్ చూడండి, F A one, F A two, S A one ఉంది. అప్పుడు ఎస్ఏ వన్ మాత్రమే ఇక్కడ అప్డేట్ చేయడం జరిగింది. F A one, F two, F A two ఇంకా ఇక్కడ అప్డేట్ చేయలేదన్నమాట. సో దాని తర్వాత సమ్మరీ వీడియోస్ ఇవి ఇక్కడ ఇంకా వాళ్ళు ఏం అప్డేట్ చేసిన లేదు, ఇవన్నీ లేదనమాట. సో ఇవన్నీ కూడా ఇంకా రాబోయే కాలంలో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుందనమాట. సో ఇది చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అని అనుకుంటాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని మీ చైల్డ్ యొక్క ఇన్ఫర్మేషన్ని చూసుకోగలుగుతారు. ఓకే అండి, thank you.